కృష్ణా జిల్లా మచిలీపట్నం స్థానిక మచిలీపట్నం ఆర్టీసీ కాలనీకి చెందిన భార్గవి అనే మహిళను నాలుగు సంవత్సరాల క్రితం సుధాకర్ అనే వ్యక్తి పరిచయం చేసుకుని ప్రేమ పేరుతో ఆమెను లొంగదీసుకుని గర్భవతిని చేశాడు. ఆమె గర్భంలో పెరుగుతున్న శిశువు జన్మిస్తే ఎక్కడ తను చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందో అని గ్రహించి అబార్షన్ చేయించి కొంతకాలం ఆగుదామని కాలయాపన చేశాడు. కొంతకాలం ఆమెకు దొరకకుండా తప్పించుకుని తిరిగిన సుధాకర్ మళ్లీ ఆమెకు దగ్గర అయ్యి రెండవసారి గర్భవతిని చేశాడు. ప్రతిసారి ఇలాగే మోసం చేస్తున్నాడు అని గ్రహించిన మహిళ పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసుకుంది. ఇప్పుడు మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ కొరకు జాయిన్ అయిన భార్గవి మీడియాతో మాట్లాడుతూ, ఇప్పటికైనా నాకు న్యాయం జరుగుతుందా లేక పుట్టబోయే పిల్లవాడు స్కూలుకు వెళ్లే వరకు నేను న్యాయం కొరకు ఎదురు చూడాల్సిందేనా అని కన్నీటి పర్యంతం అయ్యింది.
నా పేరు భార్గవి. నాలుగు సంవత్సరాల క్రితం నేను ఆర్టీ ఆర్టీసీ కాలనీలో ఉంటాను. నేను పేరెంట్స్తో పాటు. నాలుగు సంవత్సరాల క్రితం సుధాకర్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి నేను ఇలా ఇష్టపడుతున్నాను, మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి దగ్గర తీసుకున్నాను. దగ్గర తీసుకొని నన్ను నన్ను బలవంతం చేసి నన్ను వాడుకొని నాకు ఫస్ట్ ఒక కడుపు చేసి అది అబార్షన్ చేయించింది. మళ్ళీ రెండోసారి ప్రెగ్నెన్సీ వచ్చింది. అది కూడా అబార్షన్ చేపిద్దామని చూస్తే అది అవ్వదు అన్నారు డాక్టర్. మేము పెద్ద పెద్ద మనుషుల్లో చెప్తే వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళ పేరెంట్స్కి చెప్తే మాకు సంబంధం లేదు, ఆ బిడ్డ మాది కాదు, మా అబ్బాయిది కాదు, మా అబ్బాయి మీద వేస్తుంది అని చెప్పారు. చెప్పగా నేను రమణి అనే ఆవిడ దగ్గరికి న్యాయం చేస్తుందని చెప్పి ఇలా మహిళా మండలి అన్నారని ఆవిడ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఆవిడ ఏం చేసింది, నన్ను అడ్డం పెట్టుకొని మూడు లక్షల రూపాయలు తీపిచ్చుకో తీసుకుంది. తీసుకొని కాగితాల మీద వైట్ పేపర్స్ మీద సంతకం పెట్టించుకుంది. ఏంటి అని కూడా చెప్పాల నాకు. అడిగితే సంతకం పెట్టించుకొని దాని మీద అంతా రాపిచ్చేసి ఈ డబ్బు తీసుకొని నా ఇవ్వకుండా ఆవిడ తీసేసుకొని మొత్తం డబ్బులన్నీ వాడేసుకుంది. ఇలా స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ పెడితే నేను లక్ష యాభై వేలు స్టేషన్లో అప్పచెప్పాను. మిగతా డబ్బు ఇవ్వకుండా ఆవిడ తీసేసుకొని వాడేసుకొని ఆ డబ్బు తీసుకొని ఆ అమ్మాయి పారిపోయింది అని నా మీద చాలా అసహ్యంగా మాట్లాడింది. నేను నిండు కడుపుతో ఉండగా నేను డబ్బులు తీసుకొని ఎక్కడికి పారిపోయాను అని నేను స్పందనలో ఆవిడ మీద పిటిషన్ పెట్టాను. పిటిషన్ పెడితే పోలీసు వారు ఫోన్ చేస్తే నేను రాను, నన్ను ఎవరు ఏ పోలీసు, ఏ సిఐ, ఏ SP, ఏ కలెక్టరు ఏ మహిళా మండలి నన్ను ఎవరు ఏమీ చేయలేరు, అందరూ నేను చెప్పినట్టే వింటారు, నాకు ఫిట్లో ఉంటారు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చాలా నీచంగా చాలా అసహ్యంగా మాటలు మాట్లాడి పోలీస్ స్టేషన్ వారు ఫోన్ చేస్తారు. పోలీసులు వారు అమ్మ మా వల్ల ఏం కాదు, మేము ఏం చేయలేము అని చెప్పి ఆ కేసు నన్ను వాపస్ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు ఈ తల్లి ఈ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఆ డబ్బులు నువ్వు ఇస్తేనే మేము చేసుకుంటాము, లేకపోతే మాకు సంబంధం లేదు అని చెప్పి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. నాకు ఇప్పుడు పురుటి నొప్పులు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే ఫార్మాలిటీస్ పూర్తి చేయడానికి వాళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళేమో చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మేము హాస్పిటల్కి రాము, మాకు సంబంధం లేదు, ఎందుకు ఫోన్ చేశారు మాకు, ఆ డబ్బులు ఇచ్చే వరకు మాకు సంబంధం లేదని నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. మేము రాము అని చెప్పి వెళ్ళిపోయారు. SP గారు నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. బిడ్డ పరిస్థితి ఏంటి? ఈ బిడ్డ వాళ్ళది కాదంటున్నారు, ఏం చేయమంటారు? కేసు పెడితే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఏం చేసుకుంటారో చేసుకోండి. స్పందనలో కూడా పిటిషన్ పెట్టాను నేను. ఇంకా నా ఎవరు ఏంటి అసలు ఏంటి నా పరిస్థితి? ఈ బిడ్డకి కారణం ఎవరు? ఇంకా రేపో ఎల్లుండో డెలివరీ అవుతున్నాను నేను. తండ్రిగా ఫార్మాలిటీస్కి రమ్మంటే నేను రాను, నాకు సంబంధం లేదు అని చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. SP గారిని కోరుతున్నాను నాకు న్యాయం చేయమని.